మహమ్మదీయ వెల్ఫేర్ నెట్వర్క్ ఆధ్వర్యంలో గూడూరు షాదీ మంజిల్ నందు గూడూరు పరిసర ప్రాంత పేద ముస్లిం పిల్లలకు ఉచిత సామూహిక ఖత్నా ఒడుగులు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్ నందు మహమ్మదియన్ వెల్ఫేర్ నెట్వర్క్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం బాలలకు ఉచిత కత్నా ఒడుగులు కార్యక్రమాన్ని నెట్వర్క్ అధ్యక్షులు షేక్ మెహబూబ్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు మెహబూబ్ బాషా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో నిరుపేద ముస్లిం పిల్లలకు ఒడుగులు కార్యక్రమాన్ని మా నెట్వర్క్ సంస్థ ద్వారా నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ ఏడాది కూడా మా నెట్వర్క్ సభ్యులందరం స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. నెట్వర్క్ గౌరవ అధ్యక్షులు లయన్ షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ ఇస్లాంలో మగపిల్లలకు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం సుంతి కత్నా కార్యక్రమమని, ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి మొహమ్మదియన్ వెల్ఫేర్ నెట్వర్క్ ఆధ్వర్యంలో అందరి సమిష్టి కృషితో నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ ఏడాది కూడా వంద మందికి నిర్వహించామని అన్నారు. ముఖ్యంగా ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిరుపేదలు అయినటువంటి వారు స్వంతంగా నిర్వహించుకోవడం కష్టమని భావించి మా నెట్వర్క్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని, మా నెట్వర్క్ సంస్థ ద్వారా నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తూ వారి విద్యాభ్యాసానికి సహకరిస్తూ రంజాన్, బక్రీద్ లాంటి పండుగల సందర్భంగా నిత్యావసరాలతో పాటు దుస్తుల పంపిణీ కార్యక్రమం చేస్తూ అలాగే మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ముందుకు పోతున్నామని, రాబోయే రోజుల్లో కూడా మా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయదలిచామని సంతోషం వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో డాక్టర్ మెహబూబ్ బాషా, దర్గా ముస్లిం వెల్ఫేర్ అధ్యక్షులు షేక్ రియాజ్ అహ్మద్, సంస్థ ప్రతినిధి మొహమ్మద్ రవూఫ్, నెట్వర్క్ ప్రతినిధి అబ్దుల్ రహీం, షఫీ మౌలానా పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ అన్వర్ బాషా, అప్సర కరీముల్లా, గోల్డెన్ గౌస్, ఈద్గా యూత్ షబ్బీర్, మైనార్టీ నాయకులు మొహమ్మద్ నాజర్, షేక్ అలీ హుసేన్, గోల్డ్ నాజర్, అబ్దుల్ అజీజ్, కబీర్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రెసిడెంట్ మహబూబ్ బాషా గారికి అయితే మొహమాటం ఎక్కువ. ఆయన ఏంద్రా అంటే అడగడం కూడా చాలా మొహమాటంగా అడుగుతూ ఉంటారు. ఇటీవల రంజాన్ తోఫా కార్యక్రమానికి కూడా ఆర్థిక వనరులు సమకూర్చి దానికి సమానంగా టోకన్లు ఇచ్చేశారు. ఒక ఐదు వేలు ఇచ్చామనుకోండి, ఒక పది టోకన్లు ఇచ్చేశారు. వాళ్ళు ఏంద్రా అంటే మీ తరపున కూడా పేదవాళ్ళకి ఇవ్వండి అనే ఒక మంచి మనసుతో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నారు. దీనికి తప్పకుండా నా వంతు ఆర్థిక సహాయం ఇస్తానని చెప్పేసి ఇప్పుడే చెప్తున్నాను మహబూబ్ బాషా గారికి. తప్పకుండా ఇలా కార్యక్రమాన్ని అందరూ ముందుకు వచ్చి తోడ్పాటు అందించి పేద ప్రజలకు అండగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు షాదీ మంజిల్లో మహమ్మదీయ వెల్ఫేర్ నెట్వర్క్ ఆధ్వర్యంలో నెట్వర్క్ సభ్యులు, అధ్యక్ష కార్యదర్శులు, గౌరవ సభ్యులు అందరూ పాల్గొని ప్రతి సంవత్సరం లాగే ఇది పదహారు సంవత్సరం నెట్వర్క్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఎవరైతే అర్హులైనటువంటి ముస్లింలు ఉన్నారో వాళ్ళకి ఈ కట్న ఉచిత కట్న కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం మనం చేస్తూ ముందుకెళ్ళేదానికి ముందుగా చెప్పుకోవాల్సిందంటే మన కోవూరు డాక్టర్ అంటే బాబాషా గారు. ఎందుకంటే ఆయనకి సీజన్లో బాగా డిమాండ్ ఉంటుంది, ఎక్కువ మంది పిలుస్తుంటారు, ఎక్కువ డబ్బులు కూడా ఇస్తుంటారు. కానీ ఆయన ఏ రోజైతే మాతో ఒక ఒప్పందం చేసుకున్నారు, మీరు ఎప్పుడు పిలిచినా కూడా, మీరు ఏమి ఇచ్చినా కూడా అది తీసుకుని చేసి వెళ్తానని చెప్పని చెప్పడం, అలాగే మేము ఏ డేట్ అడిగినా కూడా ఆ డేట్కి ఆయన ముందుకు వచ్చి ఈ కార్యక్రమం పాల్పంచుకోవడం. మీకందరూ ఒకటే తెలియజేస్తున్నాను, ఇస్లాం ధర్మంలో ఖత్నా అనేది ఒక సున్నత్ కార్యక్రమం. ప్రతి ఒక్క ముస్లింలు ఖత్నా చేసుకోవాలనేది, అంటే ఒడుగులు సుంతి అంటారు తెలుగు భాషలో. ఈ కార్యక్రమాన్ని మహమ్మదీయన్ వెల్ఫేర్ నెట్వర్క్, ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలంటే ఆ ఇంట్లో సుమారు ఐదు నుంచి పదివేల రూపాయల దాకా ఖర్చు అవుతుందని చెప్పని తెలుసు. ఇలాంటి కార్యక్రమాలకి మా నెట్వర్క్ అందరూ కలిసి సమిష్టిగా ఏర్పాటు చేసుకుని వేరే వాళ్ళని ఆశించకుండా నెట్వర్క్ సభ్యులు మాత్రమే ఈ యొక్క మొత్తాన్ని జమ చేసుకుని ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు వాళ్ళకి బుక్స్ అందజేయడం, అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలకి వెన్నుదన్ను మాకు నిలుస్తున్నటువంటి మా పెద్దలైనటువంటి మా పిఆర్ రియాజ్ భాయ్ గారు, అలాగే మా దర్గా రియాజ్ భాయ్ గారు, అన్వర్ భాయ్ గారు, అలాగే ఇక్కడ నుండి ఇలాంటి మెడికల్ కార్యక్రమానికి సహాయ సహకారం అందిస్తున్నటువంటి మన వెల్పా మెడికల్స్ యూసుఫ్ భాయ్ గారు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మొదటిసారి కూడా కాదు, ఏ రోజైతే నెట్వర్క్ నుంచి మనం ఏ కార్యక్రమం ఏర్పాటు చేసామో ఆ రోజు నుంచి కూడా ఆయన ఉచితంగా మందులు సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని, అంటే ఇది కేవలం మేలో ఎందుకనంటే ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ సెలవు కాబట్టి ఇప్పుడు ఈ డాక్టర్ గారు చేసిన సుంతి కార్యక్రమం కేవలం ఏడు రోజుల్లోనే మారిపోతుంది, మళ్ళీ తిరిగి కట్టు ఎప్పుడు కట్టుకోవాలని తెలియజేస్తారు. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వబరకాతుహు. సభాధ్యక్షులు మహబూబ్ బాషా గారికి, పెద్దలు హాజీ రియాజ్ అహ్మద్ భాయ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర సభ్యులకు, ముస్లిం పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ అభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఈ మహమ్మదీయ వెల్ఫేర్ నెట్వర్క్ ద్వారా పేద ముస్లింలకు, అదేవిధంగా పిల్లలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ సంస్థ ముందుకు వెళుతుంది. ముఖ్యంగా ఈ ఖత్నా ఖత్నా అంటే ఒడుగులు ఒడుగుల కార్యక్రమం ఇస్లాంలో సున్నత్ ఈ సున్నత్ ద్వారా నిర్వహించుకోవడానికి వారి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి అందరికీ ముస్లిం సోదర సోదరి మనకి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ఖత్నా కార్యక్రమం నిర్వహించినప్పుడే సంపూర్ణమైనటువంటి ముస్లింగా గుర్తింపబడతారు ప్రతి ఒక్కరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనమందరం ప్రత్యేకంగా ఈ డాక్టర్ గారు డాక్టర్ మహబూబ్ బాషా గారు, అదేవిధంగా వారి వారితో కూడా వచ్చినటువంటి డాక్టర్ బషీర్ బాషా గారిని హృదయపూర్వకంగా మేము అభినందిస్తున్నాం. మీరందరి యొక్క ఆశీస్సులు కూడా అల్లా దయతో, అల్లా ఆశీస్సులతో మీ అందరి ఆశీస్సులు కూడా వారికి కావాలి. ఎందుకంటే ప్రస్తుతం మనం చూస్తున్నాం, కమర్షియల్ ఎక్కడ పోయినా డబ్బు డబ్బు కమర్షియల్ అయిపోయింది. అయినప్పటికీ ఉచితంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తే నామమాత్రపు ఫీజు తీసుకొని కోవూరు నుంచి ఇక్కడికి వచ్చి చిన్నపిల్లలకి అల్లా మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ ఖత్నా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మహబూబ్ బాషా గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. వారిని మీ యొక్క కరతాళ ధ్వనులతో అభినందించండి, వారి ఆశీ ఆశీర్వాదం తెలపండి. అదేవిధంగా ఈ కార్యక్రమం చాలా సైంటిఫిక్గా కూడా చాలా మంచి కార్యక్రమం. ఈ ఖత్నా కార్యక్రమం పెద్ద పెద్ద డాక్టర్లు, ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలే ప్రతి ఒక్కరూ ముస్లిమ్స్ కాకపోయినా కూడా ఖత్నా చేయడం చేసుకోవడం చాలా మంచిది, ఆరోగ్యరీత్యా కూడా తెలుపుకున్నారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి మమ్మల్ని మీ ఆశీస్సులతో మళ్ళీ ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు ముస్లిమ్స్ చేసేటువంటి.
अल्हम्दुलिल्लाह, हम मोहम्मदियन वेलफेयर एसोसिएशन वालों का बहुत शुक्रगुजार हैं। कई सालों से ये प्रोग्राम अल्हम्दुलिल्लाह चलता आ रहा है। जैसे हमारे भाई बड़े लोग बताए कि ये खतना कराने के वास्ते बहुत सारे हज़ारों के पैसे होते हैं, तो इतने सारे पैसों का खर्च उठाए बगैर मुफ्त में मुफ्त में बस ये यूँ समझना है कि हमारी एक जिम्मेदारी है। जो लोग पैसे अफोर्ड नहीं कर सकते, कुछ माशी हालात से, कुछ फाइनेंशियल तौर पर प्रॉब्लम्स है, तो करने का एक बहुत अच्छा मौका है। बहरहाल खतना के, के बारे में कुछ बेसिक बात मालूम करना बहुत ज़रूरी है हम लोगों को। खतना क्या है? जैसे खतने का जो तेलुगु ट्रांसलेशन करते हैं ఒడుగులు, ఒడుగులు ये मेरे ख्याल में सही ट्रांसलेशन नहीं है इसका।
ओडगुल बोले तो एक ख़ास हमारे हिंदू भाइयों के कम्युनिटी में बाज़ लोगों को मजहबी बनाने के वास्ते एक प्रोग्राम किया जाता है, जिससे वो जैसे क्रिश्चियंस में बैप्टिज्म है, इस तरह से उसको ओडगुल बोलते हैं। हालांकि खतना हमारे दीन में इसे तेलुगु में सुनती बोलते, सुनती सुनती नहीं, वो सुन्नती है। सुन्नती सुन्नती मतलब सुन्नत वाला, यानी सुन्नत वाला बोल गया, कहीं को बोल गया सुन्नती वाला बोले तो।
ఉన్నాము. దీనికోసం ప్రతి సభ్యులు వాళ్ళ సొంత డబ్బులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. తర్వాత ఇవే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం. మొన్న రంజాన్ తోఫా, అదేవిధంగా పిల్లలకు పుస్తకాలు, పేద మనుషులకు బట్టలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మీ ఆశీస్సులతో, సభ్యులందరి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుందిగా కోరుతున్నాను.
మహమ్మదీయన్ వెల్ఫేర్ నెట్వర్క్ తరఫున రెండు వేల తొమ్మిది నుంచి కట్న కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం విధిగా సున్నత్ కాబట్టి నిర్వహించ నిర్వహిస్తున్నాం. అయితే గత సంవత్సరం కొన్ని కారణాల వల్ల నిర్వహించలేకపోయినా ఈ సంవత్సరం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. అట్లాగే సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు పేద విద్యార్థులకు విద్య కోసం కావాల్సిన ఖర్చులు అయితేనేమి, అట్లాగే ఆ రంజాన్ కార్యక్రమాలు, ఇంకా ఏదైనా పేద ముస్లిం సమాజానికి సేవ చేయాలి, అందరూ అభివృద్ధి చెందాలి, మన ముస్లిం పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని అమ్మాయిలైతేనేమి అబ్బాయిలైతేనేమి ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో సంస్థ పనిచేస్తుంది. ఈ సంస్థకు వెన్నుదన్నుగా మన రియాజ్ భాయ్, ఏఈ రిటైర్డ్ రియాజ్ భాయ్ గారు, అట్లాగే దర్గా కమిటీ అధ్యక్షులు రియాజ్ భాయ్, మహబూబ్ బాషా సార్, రఫీ సార్ వీళ్ళంతా చక్కగా సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన డాక్టర్ గారికి చెప్పుకోవాలి, మహబూబ్ బాషా గారు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నా కూడా చిన్న రిమార్క్ లేకుండా చాలా చక్కగా నడుస్తున్నారు. మీకు ధన్యవాదాలు సార్. ఈ సంవత్సరం కూడా చక్కగా జరగాలని చెప్పి ఆ బాలలు చక్కగా ఇక్కడ కట్న కార్యక్రమం చేయించుకొని బాగా చదివి భవిష్యత్తులో సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.